Hi my YouTube family, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చల్లటి చల్లచారండి, అది కూడా బజ్జీలతో చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే చేసుకుంటున్నాను ఈరోజు, మీకు ఎలా చేయాలో చెప్తాను. సమ్మర్ వస్తుంది కదా, ఇక ఇప్పటి నుంచే స్టార్ట్ చేసుకోవాలి చల్లచారు చేసుకోవడం. మనము ఎలా చేయాలో చూపిస్తాను. శనగపిండి తీసుకున్నానండి నేను, కొద్దిగా తీసుకుంటున్నాను, చూస్తున్నారు కదా, ఒక పావు కిలో అంతా తీసుకుంటున్నాను. మనము శనగపిండిలో కారం, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, పసుపు, ఉప్పు, కొద్దిగా సోడా వేసుకొని వాటర్తో ఇలా బాగా కలుపుకోండి. పిండి కొద్దిగా గట్టిగా ఉంటే బాగుంటుందండి, మరీ పలసగా చేసుకోవాల్సినంత అవసరం ఉండదు. నేనైతే ఇలా చేసుకున్నానండి. చిన్న చిన్న అప్పల్లాగా చేసుకొని పకోడీలు చేసుకుంటాను కాబట్టి నేనైతే ఇలా చేసుకొని పెట్టుకున్నానండి పిండి పిండిని. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను అండి. పచ్చిమిరపకాయలతో కూడా మనము చేసుకోవచ్చు, కారంతో కూడా చేసుకోవచ్చు, కానీ పచ్చిమిరపకాయలతో చేస్తే కొద్దిగా చల్లచారు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకే నేను ఇలా చేస్తున్నాను. దీంతో పచ్చిమిరపకాయలతో కొద్దిగా ఉప్పు వేసి అది గ్రైండర్ చేసుకోండి. అయితే మ్యాక్సిమం చల్ల చల్లచారు చేస్తే మనము శనగపిండితో కూడా చేసుకోవచ్చు, కానీ మేమైతే బియ్యంతో బియ్యం పిండితోనే చేస్తున్నామండి. బియ్యం అనేది నానబెట్టి ఒక వన్ అవర్, ఆ తర్వాత దానికి గ్రైండర్ చేసి ఇలా పచ్చిమిరపకాయలతో దాన్ని పక్కన పెట్టుకున్నాము. మీరు చేస్తే శనగపిండితో కూడా చేసుకోవచ్చు, పర్లేదు. మేమైతే ఇలా చేసాము. అయితే ఆ తర్వాత మనము కొద్దిగా పుల్లటి పెరుగు తీసుకోవాలండి. పెరుగు అనేది కొద్దిగా గట్టిగా ఉంటుంది కదా, అసలు ముద్దలు లేకుండా మీరు స్పూన్తో కలుపుకున్నా సరే, కానీ చేత్తో కలిపితేనే బాగా కలిసిపోతుందండి. చిన్న చిన్న ముద్దలైనా సరే అంత బాగా మనకు వాటర్లో అయిపోతుందంతా పెరుగంతా. ఇలా బాగా కలుపుకోవాలి. చల్లచారు చేసేటప్పుడు మనము దాంట్లో పెరుగు ముద్దలు రాకుండా ఉంటేనే కొద్దిగా బాగా అనిపిస్తుందండి. అందుకే మొత్తం ఇలా ముద్దలు రాకుండా ఇలా చేసుకున్నాం మేము. ఆ తర్వాత మన పెరుగు ఉంది కదా, పచ్చిమిరపకాయల పేస్ట్లో మనము గ్రైండర్ చేసుకున్న మన బియ్యం పిండిలో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాం కదా మనం, మొత్తం యాడ్ చేసుకున్నాక కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా బాగా కలుపుకోండి. మళ్ళీసారి అంతా మొత్తం కలిసిపోయేలా కారం అంతా ఇలా మొత్తం చేత్తో కల్ మీరు స్పూన్తో కూడా కలుపుకోవచ్చు, కానీ చేత్తో కలపడం వల్ల కొద్దిగా బాగా కలుస్తుందని మేము చేత్తో కలుపుతున్నామండి. ఆ తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఉప్పు ఇలా కొద్దిగా వేసి మళ్ళోసారి మనము పొయ్యి మీద పెట్టుకోవాలండి కొద్దిసేపు. ఒక కళ్యామాకు వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఆ తర్వాత మనము స్టవ్ ఆన్ చేసుకొని పొయ్యి మీద పెట్టుకుందాము. మీడియం చిన్న మంటలోనే మనము ఈ సల్లచారు అనేది చేయాలండి. ఇలా పచ్చిమిరపకాయలు మధ్యలో కట్ చేసుకొని ఒక ఐదారు వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది అలా వేయడం వల్ల. మనము మజ్జిగ చేసేటప్పుడు ఈ మజ్జిగ పులుసుని పొంగే వరకు బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. అటు ఇటు చేయకుండా పొంగే వరకు కలుపుకుంటూ ఉండండి. కలుపుకున్న తర్వాత నేనైతే మళ్ళీ బజ్జీలు చేసుకుంటున్నాను అండి పక్కన పొయ్యి మీద. మనము బజ్జీలు అనేది నేను పిండి గట్టిగానే చేసుకున్నాను కదా, ఆ పిండితో చిన్న చిన్న మన అప్పల సైజ్ లాగా ఇలా చేసుకుంటున్నానండి బజ్జీలు. గట్టిగా ఉండడం వల్ల నాకు కొద్దిగా జ్యూసీలా ఉంటాయి కాబట్టి అందుకే నేను గట్టిగా చేసుకున్నానండి. ఇక చూస్తున్నారు కదా, బజ్జీలు అయితే ఇలా చేసుకున్నాను చిన్న చిన్న సైజులో. ఇలా కొద్దిగా బజ్జీలు కలర్ చేంజ్ అయ్యాక బజ్జీలు తీసేస్తే చాలు. అయితే మనం బజ్జీలలో కొంతమంది ఉల్లిగడ్డ కూడా వేసుకుంటారండి. మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, ఆప్షనల్. నేనైతే వేయలేదు, మీరు వేసుకోవాలంటే వేసుకొని చేసుకోవచ్చండి. ఆ తర్వాత చూస్తున్నారుగా బజ్జీల కలర్ అయితే చేంజ్ అయిపోయింది. ఇక బజ్జీలు కూడా తీసేద్దాం మనము. బజ్జీలు అయితే చేసుకున్నాం కదా, ఇప్పుడు మనము మన సల్లచారికి తాలింపు వేయాలి కదా, తాలింపు చేసుకుందామండి. నేనైతే ఇంకో కడాయిలో టూ స్పూన్స్ పైన ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకు ఆయిల్ కొద్దిగా వేడి అయ్యాక జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసుకున్న తర్వాత కొద్దిగా ఆవాలు వేసుకోండి. కొద్దిగా ఒక నాలుగైదు ఎల్లిపాయలు వేసుకోండి. తాలింపులో ఎప్పుడైనా సరే ఎల్లిపాయలు, ఎండిన మిరపకాయలు ఇవన్నీ కళ్యామాకు ఉంటేనే చాలా టేస్ట్ ఉంటుందండి. నాకైతే తాలింపులో ఇవన్నీ వేస్తేనే చాలా టేస్టీ అనిపిస్తుంది. చూసారు కదా, ఎల్లిపాయలు అయ్యాక ఎండిన మిరపకాయలు కూడా వేసుకున్నాం మేమైతే. ఇలా వేసుకొని ఒక నిమిషం కలుపుకో. ఆ తర్వాత కళ్యామాకు ముక్కలు వేసుకుందామా. ఆ కళ్యామాకు వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఒక్కసారి ఇలా బాగా కలుపుకోండి. కళ్యామాకు అనేది తొందరగానే అయిపోతుంది మనకు. చూస్తున్నారు కదా, ఇక బాగా కలుపుకున్నాక మన తాలింపు అనేది రెడీ అయిపోయింది. ఆ తర్వాత మన చల్లచారులో వేసుకుందామా. ఎంత బాగా అనిపిస్తుందో. ఆ తర్వాత కొన్ని బజ్జీలు చేసుకున్నాం కదా మనము, ఆ బజ్జీలు కూడా వేసుకోండి.
చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. Thanks for watching my videos. Please subscribe చేయండి, షేర్ కూడా చేయండి. Thank you. Thanks for supporting me. Thank you. చారు అనేది రెడీ అయిపోయింది. Thank you.